ఇవి ఇంట్లో పేపర్ ప్రింట్ ఎందుకుంటే ఇవి ఆరే ఆడి గోదాంలు ఎక్కడ ఉన్నాయో
కేక్ అంటే
చేతులు అందుతున్నాయండి.
అవి ఆరుతుంది.
ఏం లేదు, ఏం లేదు బాబు.
Happy birthday to you Lakshmanna, happy birthday to you. లక్ష్మణన్న గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. Long live, long live లక్ష్మణన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
లక్ష్మణన్న, లక్ష్మణన్న,
Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం.
లక్ష్మణన్న గారి నాయకత్వం, లక్ష్మణన్న గారి నాయకత్వం. రమేష్ బాబు నాకు పెట్టావే, కౌంటర్ సెంటర్ పెట్టావే.
జీవన్ తినవు కదా
Thank you. అందరూ పెట్టుంది నాకు.
శేఖర్.
మదేంట్రా
ఎవరు? మధు, జగదీష్, గుణమధు, అందరు పెట్టుకున్నారు తలగా.
మాజీ జిల్లా అధ్యక్షుడు ఒకసారి ఇట్రా.
ఆ బావ ఎవరు? బావ బావారా? బీరం రాసి లేడా? దా విజయ్, దా విజయన రాబోయే అసలు వీరు భవిష్యత్తు నాయకుడు నువ్వే.
విజయన్న హరీష్,
నువ్వు అట్లే ఉన్నా మీ పార్టీ నేను అత్తు కదా. నువ్వు ఆయన ఈడే ఈడే ఉందని చెప్పి మా దగ్గరకు కత్తి నువ్వు.
మధు ఇట్రా, ఎందుకు ఎనుకుంటున్నావు? మధు
ఇది
సుభాష్ అన్న, రఘువీర్ భాయ్.
ఇది అడ్డు లక్ష్మణ్ గారి బర్త్డే ఈరోజు.
అన్న ఇంకో ఫోన్ ఇయ్యనా?
ఇది తీయండి ఇక. Thank you Babu. దా ప్రకాష్ ఏందే?
ఈరోజు మా మిత్రులు, ప్రియతమ నాయకులు, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన జగిత్యాల జిల్లా కార్యాలయంలో వారి జన్మదిన కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా నిర్వహింపజేస్తానని చొరవ తీసుకున్నటువంటి జగిత్యాల పట్టణ కాంగ్రెస్, ముఖ్యంగా జిల్లా యువజన కాంగ్రెస్, జిల్లా దళిత విభాగం మిత్రులకందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇలా వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ గారు వారి ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభింపజేసిండే. విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ధర్మారం జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడిగా ఆనాడు ఏదైతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో రామగుండం నుండి శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా పోటీ చేసే అవకాశాన్ని పొంది ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఆయనకు రామగుండం గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక విభాగంతో అనుబంధం, దాంతోపాటుగా ధర్మపురి ప్రాంతం ఇక్కడ రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మహిళలు వారితో ఉన్నట్టు ఒక అనుబంధం, అలుపెరిగిన పోరాటంతో అంటే వాస్తవం చెప్పంటూ నేను ఆయన పోరాట స్ఫూర్తిని నేను అభినందిస్తున్నానే, ఆయన పోరాట స్ఫూర్తిని అభినందిస్తున్నానే. అంటే వాస్తవంగా ఆనాడు 2019లో నైతికంగా గెలుపు పొందినప్పటికీ కూడా సాంకేతికంగా ఏదైతుందో మరి గెలుపు ప్రకటనలో ఆనాడు కొంత దాని వివాదం గురి చేయడం జరిగింది. సరే, ఏదైనా అదృష్టం అనేది ఏదైతే మంచితనం అనేది వెన్నంటూ ఉంటే ఎప్పటికైనా అది మనకు అండగా నిలుస్తుందని భావించటానికి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ప్రజా జీవితమే ఇవాళ ఉదాహరణ. అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి అంటున్నా. వారి యొక్క ఓపిక అంటున్నా, వారి పేషెన్స్.
ఇవాళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మపురి శాసన నియోజకవర్గంతో పాటు ఇటు జగిత్యాలే కానీ, కోరుట్లే కానీ, పార్ట్ ఆఫ్ చొప్పదండి కానీ, పార్ట్ ఆఫ్ వేములవాడ కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కూడా వారు చేసిన కృషి ఇవాళ ఇక్కడ 3 నియోజకవర్గాలు గెలుచుకోవడం జరిగింది. ధర్మపురి కానీ, చొప్పదండి కానీ, వేములవాడ కానీ. సరే, అన్ఫార్చునేట్ టు మీ జగిత్యాల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా అయినా కానీ ఏదైతుందో మరి నాకు ఆ భావన రాకుండా నాకు అండగా నిలుస్తూ ఇలా జగిత్యాల నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల అమలుకి ఏదైతుందో మరి ప్రాధాన్యతనిస్తూ వారు కృషి చేస్తుండ్రు. వారికి జగిత్యాల నియోజకవర్గం పక్షాన కూడా వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇవాళ వారి జన్మదినం ఇవాళ 1 April 1966 I believe. ఏదైనా 1 ఏప్రిల్ ఇవాళ 2025 ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొన్న విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, నిరుపేద వర్గాలకు పట్టెడన్నం అందింప చేయబడే విధంగా ఏదైతే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆరంభింప చేయడం జరిగిందో, ఆనాడు కేవలం హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని పరిమితమై ఆరంభింపజేశారు. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏదైతుందో హుజూర్ నగర్కి పరిమితం చేసి ఆనాడు ఆరంభింపజేసిన రాష్ట్ర స్థాయిలో పైలట్ కాన్స్టిట్యున్సీగా. 80% of consumers are below 200. 200 యూనిట్లు అంటే యూనిట్కి 5 రూపాయలు అంటే ఎంత అవుతుంది? 1000 రూపాయలు. అంటే ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 1 కోటి డొమెస్టిక్ కన్జ్యూమర్స్, రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 1 కోటి డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఏదైతే ఉందో ప్రతి నెల ఒక 1000 రూపాయలు ఈ ప్రభుత్వంతో ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతున్నారు. 1000 ప్లస్ 1000 2000 అయిందా? రాసుకో కొద్దిగా.
రాసుకున్నా సార్ 2000.
డొమెస్టిక్ మన కుకింగ్ గ్యాస్
గ్యాస్ ఒక 500.
400, 500 రూపాయలు సిలిండర్ పంపిణీ, దానికి అధిక భారాన్ని నీకు రీయింబర్స్మెంట్ చేస్తుంది. 500 రూపాయల కంటే అధిక భారాన్ని నీ గవర్నమెంట్ ప్రభుత్వం నీకు రీయింబర్స్ చేస్తున్నది. అంటే సిలిండర్ ధర 900 ఉన్నదనుకుంటా ఇవాళ నేను ఇప్పుడేదో అడుగుతుంటే చెప్తున్నారు దాదాపు 900 ఉంది సార్ అని చెప్పండి. అంటే 500 పోలు ఇంకా 400 రూపాయలు ప్రభుత్వంతో నీకు ఆర్థిక ప్రయోజనం కూడుతుంది. ఎంతైంది? 1000 ప్లస్ 1000 ప్లస్ 400, 2400.
2400.
ఇవాళ ఉచిత రవాణా సౌకర్యమే, ఆడబిడ్డలు ఉచిత రవాణా సౌకర్యం.
సగటు అది ఒక 500 వేసుకో.
నీకు ఎంత కాదని ఒక 10 ట్రిప్పులు పోతే ఏదైతుందో 600 రూపాయలు అవుతాయి, పుణ్యం ఉంటుంది.
సగటు 500.
మరి ఇంత మంచి ఎవరైనా చెప్తారో నాకు తెలియదు, కానీ నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతుందో దాన్ని విపులీకరించి వివరించి లక్ష్మణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజలకి ఏదైతుందో కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది, పుణ్యకి ఇది అలకటి ముచ్చటైపోయింది.
కరెక్ట్ కరెక్ట్.
కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది? నువ్వు నిన్నటి వరకు ఏదైతుందో అమలు చేయ తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు అన్నీ అమలు చేస్తూ, నిన్నటి వరకు నువ్వు అమలు చేస్తున్న కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ, ఇలా అదనంగా ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక ప్రయోజనం కూరుస్తున్నానే, అదనంగా ప్రతి కుటుంబానికి 5,000 ఆర్థిక ప్రయోజనం కూరుస్తున్నా అని చెప్పి అంటున్నాను నేను. ఇది కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టి ఉంచుకొని మరి ముందు పోయే రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను ఇంకా I'm not going to other programs. మీకు రుణమాఫీ ఉన్నది, హౌసింగ్ స్కీమ్ ఉన్నది, రాజీవ్ యువ వికాస్ ఉన్నది, ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ ఉన్నాయి. బట్ నేను direct benefit to BPL family, direct benefit to BPL family. ప్రతి కుటుంబం వీళ్ళ రాష్ట్రం లోపల 1 కోటి కుటుంబాలు ఉంటే కోటి కుటుంబాలకు నెలకు 5,000 రూపాయలు లబ్ధి కొడుతుంది. నెలకు 5,000 అంటే కోటి కుటుంబాలకు 5,000 కోట్లు నెలకు. సంవత్సరానికి 12 × 5 60,000 కోట్లు.
నెలకు 12,000 కోట్లు, 5,000 కోట్లు ప్రతి కుటుంబానికి, కోటి కుటుంబాల లెక్క కోటి ఇంటూ 5,000 5,000, 12 మాసాలు 12 ఇంటూ 5,000 60,000 కోట్లు. సంక్షేమ కార్యక్రమాలకు ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం కూడా సంవత్సరానికి 60,000 కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ కల్పిస్తున్న ప్రభుత్వం ఇంకేదైనా ఉన్నది అని చెప్పంటే నేనైతే ఊహించలేనని చెప్పాను. దయచేసి ఏదైతుందో let us be practical, let us be practical. ఇవాళ లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం మనకందరికీ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు అన్నిటి కూడా వెలుగులు నింపుతున్నది. ఒక కొత్త పథకాన్ని ఏదైతే ఆ కుటుంబాలకు ప్రయోజనం ఒనగూరుస్తుంది. ఆయన జీవితం కూడా ఏదైతుందో ఆయనకి ఇవాళ ఆయన బర్త్డే, మరి ఆయన ఇవాళ 60వ బర్త్డే అనుకుంటా, బహుశా నేను 60వ బర్త్డే అనుకుంటా, ఆయన తృప్తినిచ్చేటువంటి ఒక జన్మదినం ఇవాళ అవుతుందని చెప్పని నేను భావిస్తున్నాను. ఆయన ఇంకా భవిష్యత్తులో ఏదైతుందో మరిన్ని రాజకీయ ఉన్నత పదవులను అధిష్ఠించి ఇక్కడ కేవలం జగిత్యాల జిల్లా ఈ ప్రాంతం అని కాకుండా రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి ఒక నాయకుడిగా ఆయనే ప్రజలు చిరస్థాయిగా నిలబడాలని చెప్పని ఇక్కడ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ, మా యువజన కాంగ్రెస్ మిత్రులు, మా దళిత సంఘాలు, బలహీన వర్గాలు అందరం కూడా ఏదైతుందో ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలు నిండు నూరేళ్ళు వారు ఆ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.